రెడ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు మేయర్ పొట్లూరి స్రవంతి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. తన మద్దతుదారుల ఇంటికి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి రౌడీలను పంపుతున్నారని ఆరోపించారు. తనపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై స్పందించిన మేయర్ పొట్లూరి స్రవంతి కార్పొరేషన్లో అభివృద్ధి పనులు జరుగుతుంటే తనపై ఆరోపణలు చేయడం సరికాదు అన్నారు. డిప్యూటీ మేయర్ రూప్ ఆరోపించినట్టుగా తన దగ్గర ఒక్క ఫైల్ కూడా పెండింగ్లో లేదు అన్నారు. తనకు మద్దతుగా ఉన్న సిరాజ్ అనే యువకుడి ఇంటిపైకి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి రౌడీల్ని పంపారని ఆవేదన వ్యక్తం చేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తమని ఇబ్బంది పెడుతున్నారని స్రవంతి దంపతులు వాపోయారు. 13 ఏళ్లు ఎమ్మెల్యే కోటంరెడ్డి దగ్గర పనిచేసినట్లు మేయర్ భర్త జయవర్ధన్ రెడ్డి తెలిపారు. వైసీపీలో ఉన్నప్పుడు టీడీపీ నేతలు అధికారులపై ఎమ్మెల్యే దాడులు చేయించారని, ఇప్పుడు ఎమ్మెల్యే దాష్టికానికి ఇప్పుడు తాము బాధపడుతున్నామని అంటున్నారు. మేయర్ పదవి కోసం రూప్ కుమార్ యాదవ్ 4 ఏళ్ల నుంచి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు.
ఫోన్స్ ద్వారా కూడా నాకు ఫోన్ చేసి ధైర్యంగా ఉండమని ధైర్యం చెప్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, గత 4 రోజులుగా రూప్ కుమార్ యాదవ్ గారు నేను అభివృద్ధికి అడ్డుగా ఉన్నానని, అవినీతి చేశానని మాట్లాడుతున్నారు. నా మీద ఇవన్నీ అనడం జరుగుతుంది. నేను అభివృద్ధికి అడ్డుగా ఉంటే ఎంతో గొప్పగా Podalakuru road divider, central lighting, greenery ఎలా వచ్చిందో చెప్పాలని అడుగుతున్నాను. మంత్రివర్యులు నారాయణ గారు కూడా విఆర్ స్కూల్కి 10 బస్సులు, ఇంకొన్ని డెవలప్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా ప్రమేయం లేకుండా జరిగాయా? స్మార్ట్ బజార్ దాదాపు 200 కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నామని గొప్పగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి పర్మిషన్స్, శాంక్షన్స్ ఇవ్వకుండానే అవన్నీ జరిగాయని ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో డెవలప్మెంట్ పార్కులు, రోడ్లు నుంచి శాంతిపుర నిరసనను చేస్తే అక్కడ నాకు సంబంధించి సిరాజ్ అనే ఒక అబ్బాయి, షేక్ సిరాజ్, మీ అందరికి కూడా తెలుసుంటాడు. నాతో తిరుగుతూ నా మీటింగ్స్కి, ప్రెస్ నోట్స్కి నాకు సహాయపడుతూ ఉన్న అబ్బాయి, అక్కడికి శ్రీధర్ రెడ్డి గారు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక అతన్ని అక్కడికి పంపించి ఇక్కడ ఎవరెవరు వచ్చున్నారు అని ఫోటోలు తీస్తూ అదంతా చేస్తూ ఉంటే సిరాజ్ అనే అబ్బాయిని అడిగారు, ఎందుకు వచ్చావు ఇక్కడికంటే, నన్ను రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు పంపించారు, నువ్వు జాగ్రత్తగా ఉండు బ్రదర్ అని సిరాజ్కి చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, విఆర్సీ దగ్గర మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సిరాజ్ మా దగ్గరకు వచ్చినప్పుడు ఈ మాట నాకు చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండు సిరాజ్, బయటికెళ్ళు ఉండమని చెప్పడం జరిగింది. జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. ఆ అబ్బాయి అప్పటి నుంచే ఫోన్ ఆఫ్ చేసుకొని ఎక్కడికి వెళ్ళాడో మాకు కూడా తెలియదు. కానీ అది నిన్నటి రోజు సాయంత్రం 9:30 ప్రాంతంలో 3 జీబుల్లో దాదాపు 10 నుంచి 15 మంది పోలీసులు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీ అబ్బాయి మర్డరటం కేసులో ఉన్నాడు అని బెదిరించి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. 20 నుంచి 30 మంది వాళ్ళ ఇంటి చుట్టూరు బైకుల్లో రౌండ్లు కొడుతూ అరుస్తూ కర్రలతోటి వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, సిరాజ్ వాళ్ళ ఇంటి మీద రాళ్ళేస్తూ, వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ బయటికి రానియకుండా వాళ్ళని ఈ విధంగా రౌడీల్ని పంపించి ఇంటి మీదకి శ్రీధర్ రెడ్డి గారు భయభ్రాంతులకు గురి చేయడం అన్నది సమంజసం కాదని తెలియచేస్తున్నాను. మమ్మల్ని పరోక్షంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, మేము పడుతూనే ఉన్నాం. మాతో తిరిగే సిరాజ్ అనే అబ్బాయి వయసు చాలా చిన్న వయసు, వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా పేద కుటుంబం. కేవలం నాతో తిరుగుతున్నాడని ఆ అబ్బాయిని అలా చేయడం అన్నది కరెక్ట్ కాదని నేను శ్రీధర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. సామాన్య కుటుంబానికి చెందిన వాళ్ళ మీద ఇలాంటి బల ప్రదర్శనలు చేయడం అన్నది కరెక్ట్ కాదని నేను తెలియచేసుకుంటూ, ఇలాగా నెల్లూరులో జరుగుతున్నటువంటి సంఘటనల మీద ఇలాంటి రౌడీ రాజకీయాల్ని ప్రోత్సహించకూడదని నేను చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని కోరుకుంటున్నాను. ఇలా సామాన్య ప్రజల మీద ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే తట్టుకొని ఎదురు నిలబడే పరిస్థితి లేని వాళ్ళకి మీరందరూ కూడా అండగా ఉండి ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని కోరుకుంటూ, అలాంటి పేద కుటుంబాలకి మీరు అండగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నిన్న జరిగినటువంటి సంఘటన చూశారు. దయచేసి అన్యదా భావించొద్దు. మేము సంఘటన జరిగినప్పుడు అందరికీ తెలియజేయాలనేటువంటి పరిస్థితి. అందరికీ తెలిసినటువంటి విషయం, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గత 10 సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దాష్టికం, అరాచకం ప్రతి ఒక్కరికి తెలుసు. రహీం గారు మన పత్రికా సోదరులు, ఏం జరిగిందో అందరికీ తెలుసు. మాతంగి కృష్ణాని తరిమి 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 కొట్టి నా పరిస్థితి ఆ రోజు ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ తెలుసు. కేసులు పెట్టారు. మాతంగి కృష్ణ ఏ విధంగా స్పందించాడో ఆ రోజు అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా బయటపడినటువంటి విషయాలు. లోపల ఎన్ని జరిగాయో, ఎంతమంది హతమయ్యారో, ఈ హత్య రాజకీయాలకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య రాజకీయాలకి ఎంతమంది హతమయ్యారో లెక్కలేదు. అడుగుతా ఉన్నా ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గత 1.5 సంవత్సరంగా మీరు మా మీద చేస్తున్నటువంటి దాష్టికం ఈరోజు తారాస్థాయికి చేరింది. పత్రికా విలేకరులారా అందరూ గమనించండి, నెల్లూరు నగర ప్రజలారా, అన్ని పార్టీల నాయకులారా, విఘ్నులారా అందరూ కూడా గమనించండి. కౌన్సిల్ మీటింగ్ పెట్టాలంటే ఈయనకెవరెవరు